మామిడికి సంబంధించి పిందె ఎక్కువగా డ్రాప్ అవుతుందనేసి చాలామంది ఫార్మర్స్ ఈ దీనికి సంబంధించినటువంటి డౌట్స్ అనేవి అడుగుతున్నారు. సో ఈ వీడియోలో మామిడిలో పిందె రాలడానికి గల కారణాలు, అలాగే దానికి సంబంధించి ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలి, ఎలాంటి మందులు వాడుకుంటే డ్రాపింగ్ అనేది స్టాప్ అవుతుంది అనేది ఈ వీడియోలో కంప్లీట్ డీటెయిల్స్ చెప్తాను. వీడియోని చివరి వరకు కంప్లీట్గా చూడండి. మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తూ ఉన్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. జనరల్గా మామిడిలో ఎక్కువగా మేజర్గా ఒక మూడు కారణాల వల్ల పిందె రాలడం అనేది జరుగుతుంది. వాటిలో ఫస్ట్ ఏంటంటే క్లైమేట్ స్ట్రెస్ వల్ల, అంటే వాతావరణంలో ఒత్తిడి, వాతావరణం అనేది డే బై డే చేంజ్ అయినప్పుడు, లేదంటే రోజులో ఒక్కొక్క రెండు సార్లు మూడు సార్లు రకరకాలుగా చేంజెస్ జరిగినప్పుడు, వాతావరణ ఒత్తిడికి ప్లాంట్ గురైనప్పుడు, స్ట్రెస్కి గురైనప్పుడు డ్రాపింగ్ అనేది జరుగుతుంది. సెకండ్, న్యూట్రిషన్ డెఫిషియన్సీ వల్ల కూడా డ్రాప్ అవుతుంది. అంటే ప్రాపర్గా ఒక్కొక్కసారి మనకి ఏమవుతుందంటే చెట్టుకు ఉండాల్సినటువంటి లోడ్ కంటే ఎక్కువ క్వాంటిటీలో నెంబర్ ఆఫ్ ఫ్రూట్స్ అనేవి ఎక్కువ సెట్ అయినప్పుడు, అప్పుడు ఏంటంటే ఆ ఫ్రూట్స్ అన్నిటికీ సప్లై చేయలే చేయగలిగే కెపాసిటీ ప్లాంట్ దగ్గర లేనప్పుడు, సప్లై చేయడానికి న్యూట్రియంట్స్ అనేవి అంత క్వాంటిటీలో అవైలబుల్లో లేనప్పుడు కొంతవరకు న్యాచురల్గా ప్లాంట్ అనేది డ్రాపింగ్ చేస్తుంది. అంటే న్యూట్రిషన్ డెఫిషియన్సీ వల్ల కూడా డ్రాపింగ్ అనేది జరుగుతుంది. మనకు ఇంకొకటి ఇంకొక రీజన్ ఏంటంటే ఫంగల్ డిసీజ్ వల్ల కూడా డ్రాప్ అవుతుంది. అంటే ఫంగల్ డిసీజ్ మనకు తొడిమ దగ్గర పడుతూ ఉంటుంది. అదేంటంటే మనకు కొంతవరకు బఠానీ గింజ సైజ్ దాటి వెళ్ళినప్పుడు ఆ స్టేజ్లో అది అటాక్ చేసేదానికైతే అవకాశం ఉంటుందన్నమాట. ఈ మూడు కారణాలు, ఇంకా కొన్ని కారణాలు ఉన్నాయి. వాటిలో మనము ఇంకో ఇంకా వేరే కారణాలు చూసుకున్నట్లయితే వాటర్ అప్ అండ్ డౌన్స్ ఇవ్వడం వల్ల కూడా డ్రాపింగ్ అవుతాయి. కొంతమంది ఏం చేస్తారంటే వాటర్ చాలా రోజుల నుంచి ఇవ్వకుండా వన్ మంత్ దానికి పైగానే గ్యాప్ ఇచ్చేసి సడన్గా వాటర్ ఇస్తూ ఉంటారు. సో సడన్గా వాటర్ ఇచ్చినప్పుడు కూడా ప్లాంట్ షాక్కి గురవుతుంది. అలాంటి అలాంటి షాక్కి గురై స్ట్రెస్లోకి వెళ్ళిపోతుంది, అప్పుడు కూడా డ్రాపింగ్ అవుతుంది. ఇంకొకటి మనకు బఠానీ గింజ కంటే చిన్న సైజులో రాగి గింజ, జొన్న గింజ సైజులో ఉన్నప్పుడు కూడా ఫంగల్ డిసీజెస్ లేదా త్రిప్స్, తేనెమంచు పురుగు ఇలాంటివి డ్యామేజెస్ చేసినప్పుడు, అంటే బఠానీ గింజ కంటే కింద స్థాయిలో ఉన్నప్పుడు మాత్రం త్రిప్స్, ఇన్సెక్ట్స్ యొక్క అటాక్ జరిగినా కూడా డ్రాపింగ్ అయ్యేదానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. అయితే ఇప్పుడు మేజర్గా ఏంటంటే బఠానీ గింజ సైజ్ దాటుకుని పోయిన వాళ్ళకు చాలామందికి డ్రాపింగ్ అనేది జరుగుతుంది. వాటికి ఆల్రెడీ నేను చెప్పినట్లు మూడు మేజర్ కారణాలు. ఒకటి స్ట్రెస్ వల్ల, రెండోది nutrition deficiency and overload setting అవ్వడం వల్ల, థర్డ్ వచ్చేసరికి ఫంగల్ డిసీజ్ వల్ల. వీటిని మీరు ఐడెంటిఫై ఎలా చేస్తారంటే, ఒకటి స్ట్రెస్ వల్ల కనుక డ్రాప్ అవుతూ ఉందనుకోండి, ఆ ఫ్రూట్ అనేది పచ్చి ఫ్రూట్ ఏదైతే ఉంటుందో పచ్చి కాయ ఉన్నది ఉన్నట్టుగా డ్రాప్ అయిపోతూ ఉంటుంది. సెకండ్, స్ట్రెస్ వల్ల ఎలా డ్రాప్ అవుతుందంటే కాయ తొడిమి దగ్గర నుంచి బంక కారి కాయ అనేది డ్రాప్ అయిపోతుంది. ఈ రెండు మేజర్గా మీరు ఐడెంటిఫై చేసుకోవచ్చు అనమాట. ఇది పచ్చి కాయ డ్రాప్ అవుతుంది అంటే అది ఖచ్చితంగా స్ట్రెస్ వల్లే డ్రాప్ అవుతుంది. లైక్ వాటర్ స్ట్రెస్ అయినా కానివ్వండి, లేదంటే క్లైమేట్ స్ట్రెస్ వల్ల అయినా కానీ ఈ ఫ్రూట్ అనేది డ్రాపింగ్ అనేది మీకు జరుగుతుంది అనమాట. ఈ విధంగా ఫ్రూట్ అనేది డ్రాప్ అవుతుంది స్ట్రెస్ వల్ల. Second, nutrition deficiency. Nutrition deficiency వల్ల ఎలా రాలుతుందంటే కాయ పక్వానికి వచ్చేసి డ్రాప్ అయిపోతుంది. అంటే కాయ చెట్టుకే ఉండి లైట్గా ఎల్లోయిష్ కలర్లో తిరిగిపోయి డ్రాప్ అయిపోతుంది. సో అలా ఎల్లోయిష్ కలర్లో మారి డ్రాప్ అవుతుందంటే ఆ ఫ్రూట్కి సరిపడా న్యూట్రిషన్ అనేది ప్లాంట్ ప్రొవైడ్ చేయలేకపోతుంది, నెంబర్ ఆఫ్ ఫ్రూట్స్ అనేవి ఎక్కువ సెట్ అయ్యాయి అనేసి అక్కడ మీనింగ్ అనమాట. కొన్ని కొన్నిసార్లు తక్కువ ఫ్రూట్స్ సెట్ అయినప్పుడు కూడా న్యూట్రిషన్ డెఫిషియన్సీ వస్తుంది. ఎందుకంటే క్లైమేట్లో చేంజెస్ వచ్చినప్పుడు ప్లాంట్ ప్రాపర్గా న్యూట్రిషన్స్ని తీసుకోలేకపోతుంది స్ట్రెస్కి గురైనప్పుడు. అప్పుడు కూడా మీకు ఏంటంటే ఎల్లోయిష్ కలర్లో మరీ డ్రాప్ అవుతుంది. ఫుల్గా సెట్ అయిన వాళ్ళకి డ్రాప్ అవుతుంది అవుతుంది అనేసి ఏం కాదు, తక్కువగా సెట్ అయిన వాళ్ళకు కూడా స్ట్రెస్ వల్ల న్యూట్రియంట్ న్యూట్రియంట్ అవైలబిలిటీ తగ్గిపోయినా కూడా డ్రాపింగ్ అనేది అవుతుంది. సో ఈ రెండు మేజర్గా మీరు మీరు డిఫరెన్షియేషన్స్ని ఐడెంటిఫై చేయొచ్చు అనమాట. అంటే వేరియేషన్స్ చూసుకోవచ్చు వీటిలో వాటిలో. మీరు పచ్చికాయ డ్రాప్ అవుతుందంటే స్ట్రెస్ వల్ల, పండుకాయ రాలుతుందంటే న్యూట్రిషన్ డెఫిషియన్సీ వల్ల అనమాట. ఈ రెండు కారణాలు. మూడోది మనకు కొన్ని కొన్నిసార్లు వెరీ రేర్ కండిషన్స్లో కాయ మనకు ముడతలు పడిపోయి డ్రాప్ అయిపోతూ ఉంటుంది. ముడతలు పడిపోయి ఎల్లోయిష్ కలర్లో అయిపోయి కొన్ని కొన్నిసార్లు చెట్టుకు అట్లే అంటుకొని ఉంటుంది, అట్లే ఎండిపోతూ ఉంటుంది ఫ్రూట్ అనేది. అదేంటంటే ఫంగల్ డిసీజ్ వల్ల ఆ ప్రాబ్లం అనేది జరుగుతుంది అనమాట. కాయ తొడిమ ఏదైతే ఉంటుందో తొడిమ దగ్గర ఫంగల్ డిసీజ్ పడినప్పుడు ఆ తొడిమ దగ్గర నుంచి న్యూట్రిషన్ సప్లై అనేది ఫ్రూట్లోకి వెళ్లకుండా స్టాప్ అయిపోతుంది. అప్పుడు ఏమవుతుందంటే ఫ్రూట్ అనేది మీకు ముడతలు పడిపోయినట్లు అయిపోయి డ్రాప్ కాక కొన్ని కొన్నిసార్లు డ్రాప్ అయిపోతుంది, కొన్నిసార్లు ఏంటంటే అట్లే చెట్టుకు వేలాడుతూ ఉంటుంది అనమాట, డ్రై అయిపోయి ఎండిపోయి కూడా అట్లే వేలాడుతూ ఉంటుంది. సో ఈ మూడు మేజర్ మేజర్ కారణాలు అనమాట ఫ్రూట్ డ్రాపింగ్ జరగటానికి. ఎక్కువగా సెవెంటీ పర్సెంట్ పాత్ర ఇవే ఎక్కువగా మనకు సెవెంటీ పర్సెంట్ చూడడానికి ఈ కారణాల వల్లే డ్రాపింగ్ అనేది చూడడానికి కనపడుతుంది అనమాట. ఇక మనము సొల్యూషన్ వైపు చూసుకున్నట్లయితే దీనికి సంబంధించి మనం ఎలాంటి సొల్యూషన్ తీసుకోవాలంటే నెంబర్ వన్ వాటర్. వాటర్ అనేది ఇర్రెగ్యులర్గా ఇవ్వద్దండి, రెగ్యులర్గా ఇవ్వండి. అంటే చాలా రోజులు గ్యాప్ పెట్టేసి లాంగ్ టైం గ్యాప్ పెట్టేసి సాయిల్ని బాగా డ్రై చేసి మళ్ళీ వాటర్ అయితే పెట్టద్దండి, అట్లా ఇవ్వద్దండి. రెగ్యులర్గా వాటర్ ఇవ్వండి, సఫిషియంట్ క్వాంటిటీలో వాటర్ అనేది ఇవ్వండి. సెకండ్, స్ట్రెస్ వల్ల కానీ లేదా మనకు న్యూట్రిషన్ డెఫిషియన్సీ వల్ల కానీ డ్రాప్ అవుతూ ఉన్నట్లయితే వీటికి సంబంధించి మీరు రెండు రకాలుగా ప్రికాషన్స్ అనేవి తీసుకోవచ్చు. ఒకటి, స్ట్రెస్ వల్ల డ్రాప్ అవుతుంది అనుకోండి, ఆర్థోసాల్సిలిక్ యాసిడ్ మీరు డ్రిప్లో ఇవ్వాలి. ఇక్కడ మీరు స్ప్రేయింగ్ అనేది చేయకూడదు, డ్రిప్లో అయితే ఇవ్వాలి. అంటే డ్రిప్ ఫెసిలిటీ ఉంటే ఎకరాకి టూ లీటర్స్ ఇవ్వండి. లేదు అనుకున్నట్లయితే డైరెక్ట్ మీరు ఫ్లడ్ ఇరిగేషన్ ద్వారా అంటే కాలువల ద్వారా నీరు పారిస్తూ ఉన్నట్లయితే వాళ్ళు ఏంటంటే చెట్టు వయసు ఎంత ఉంటుందో అంత ఎంఎల్ ప్రతి చెట్టుకు ఇవ్వచ్చు అనమాట. వాటర్ పెట్టిన వాటర్ పెట్టినప్పుడు మీరు for suppose fifteen years plant ఉందనుకోండి, ఫిఫ్టీన్ ఎంఎల్ కానీ ట్వంటీ ఎంఎల్ కానీ ఒక ఫైవ్ ఎంఎల్ ఎక్స్ట్రానే మీరు వేసుకోవచ్చు, థర్టీ ఎంఎల్ వరకు వేసుకోవచ్చు. అంటే ఏజ్ కంటే డబల్ క్వాంటిటీ వరకు మీరు వేసుకోవచ్చు, మీ కెపాసిటీని బట్టి మీరు వేసుకోవచ్చు అనమాట. ఇది వేయడం వల్ల అప్ టు నైంటీ పర్సెంట్ మీకు డ్రాపింగ్ అనేది స్టాప్ అయిపోతుంది. ఎవరికైతే ఎల్లోయిష్ కలర్లో మరి డ్రాప్ అవడం కానీ స్ట్రెస్ వల్ల డ్రాప్ అంటే పచ్చికాయ ఉన్నది ఉన్నట్టుగా డ్రాప్ అవుతూ ఉన్నట్లయితే అది కూడా మీకు చాలా వరకు డ్రాపింగ్ అనేది స్టాప్ అయిపోతుంది. ఫస్ట్ ఆప్షన్ అయితే ఇది. సెకండ్, న్యూట్రిషన్ డెఫిషియన్సీ వల్ల అంటే కాయ ఎల్లోయిష్ కలర్లో మారిపి డ్రాపింగ్ కనుక జరుగుతూ ఉన్నట్లయితే స్ప్రేయింగ్ రూపంలో మీరు ప్రోజిబ్ ఈజీ అంటే gibberellic acid forty percent water soluble ఫామ్లో వస్తుంది, డబ్ల్యూఎస్పి ఫామ్లో వస్తుంది. ఇదైతే twelve point five grams two hundred litres water టూ హండ్రెడ్ లీటర్స్ వాటర్లో మిక్స్ చేసుకోవాలి. ప్లస్ దీంట్లో micro nutrients, chelated micro nutrients ఏదైనా కానీ లీటర్కి ఒక గ్రామ్ చొప్పున ఒక గ్రామ్ నుంచి వన్ పాయింట్ ఫైవ్ గ్రామ్స్ వరకు కలిపి అయితే మీరు స్ప్రేయింగ్ అయితే చేసుకోవచ్చు అనమాట. ఈ ఈ రెండు కాంబినేషన్స్ మీరు స్ప్రేయింగ్ అనగా రెండు కాంబినేషన్స్ యూస్ చేసుకోగలిగారంటే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ స్టాప్ అయిపోతుంది. ఇన్ కేస్ మీరు కన్ఫ్యూజన్లో ఉన్నారనుకోండి, ఒకటి సాయిల్కి కూడా ఆర్థోసాలిసిలిక్ యాసిడ్ని అప్లై చేసేయండి, సెకండ్ స్ప్రేలో కూడా జిబ్రలిక్ యాసిడ్ ప్లస్ మైక్రోన్యూట్రియంట్స్ కలిపి స్ప్రే చేసేయండి. ఈ రెండు కాంబినేషన్స్ కనుక మీరు చేయగలిగారంటే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మీకు ఫ్రూట్ డ్రాపింగ్ అనేది కంప్లీట్గా స్టాప్ అయితే అయిపోతుంది. డ్రాపింగ్ అనేది ఎక్కడ కూడా మీకు జరిగేదానికి అవకాశం ఉండదు అనమాట. సో ఇది మనకు మేజర్గా ప్రజెంట్ ఉన్నటువంటి కండిషన్స్లో ఫ్రూట్ డ్రాపింగ్ జరగడానికి కావాల్సినటువంటి సొల్యూషన్స్ అనమాట.